ఏమన్నా ఆకారంలో మార్పు వచ్చి రావచ్చేమో కానీ బుద్ధిలోను ఆలోచనలోను చేయట్లో ఇంక ఈ మధ్యన పెట్టే మనసు వచ్చేసింది. ఇదివరకు ఉండేది కాదు దేశ రక్తం ఇచ్చి ఆ మార్పు వచ్చింది అది. హల్లెలూయా. ఇది వరకు దమ్మిడి కూడా ఖర్చు పెట్టేవాడిని కాదు, దేవునికి స్తోత్రం. అలాగ ఉండాలంటే మన కూడి కుక్కలకు తిందే హెచ్చరక్తం తెలుసా మీకు? ఇలాగ వస్తాయి, ఇలాగ అయిపోతాయి. నేనేమంటానంటే మనం లోబడితే దేవుని ఆశీర్వాదాలు లోబడు. సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. టీవీ ముందు కూర్చున్న వాక్యం వింటున్నారా? నువ్వు దేవునికి లోబడాలి, నీ ఆత్మీయ దైవజనుకు లోబడాలి, కట్టుకున్న నీ యజమానుకు నువ్వేమవ్వాలి? లోబడాలి. లోబడుట చేతనే నిన్ను నువ్వేం చేయాలి? అలంకరించుకోవాలి. నాలుగవదిగా మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా
ఏంటమ్మా?
సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనముగా ఉండి
చూడండి, దైవభక్తి గలవారమనే చెప్పుకొనుచున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేతని తమ్మును తాము అలంకరించుకోవాలి.
సత్క్రియల చేత తాము అలంకరించుకొనవలెను.
ఇది నాలుగవది. ఏంటంటే సత్క్రియ చేతే, సత్క్రియ చేతనే మనల్ని మనం ఏం చేయాలి? సత్క్రియలంటే అర్థం ఏమిటి చెప్పండి?
మంచి క్రియలు.
సత్క్రియలంటే అర్థం ఏంటంటే మంచి క్రియలు మనలో ఉండాలి. అది ఒకను ఒకలాగా ఒకను ఇంకోలాగా చూడటం అది మంచి క్రియ. అది నీకు ఇష్టమైన వాళ్ళకేమో 2 కోడిగుడ్లు వేసేసి, నీకు ఇష్టం లేని వాళ్ళకి ఏయ్ అన్నంలో కప్పెట్టేసుకో కోడిగుడ్డు అని పులుసు. పిల్ల గుడ్డు ఎప్పుడు అయిపోయిందే? ఉన్నాయి అందులో గుడ్లు, కింద ఉన్నాయి గుడ్లు. మళ్ళీ ఆ పాపం ఆవిడ అలాగే అలాగానే ఈవిడికి ఇష్టమైన ఆవిడ వచ్చింది అనుకోండి. ఇది మా నాన్న చెప్పాడు. మా నాన్న మేనత్తంట వాళ్ళ కొడుకంట కోడిగుడ్డేసి అన్నంలో కప్పెట్టేసింది అంటే అది. ఇది ఎక్కడో జరిగింది అనుకోకండి. మా నాన్న వచ్చేటప్పటికి అందులో ఊడిపోయి కనపడుతుందంట. బాబా తిను బాబా అంటుందంట. మా ఓడికి అన్నం అయిపోయింది కానీ వాళ్ళ కొడుకు ఎప్పటికీ అన్నం అవ్వట్లేదండి. మా నాన్నకు డౌట్ వచ్చిందంట.
ఎందుకు మరి అన్నం కింద ఏముంది? మాట్లాడతలేదు ఏంటమ్మా? అన్నం కింద ఏముంది మరి తినేస్తే? మా ఊరు దేశముద్ర చాలా సందర్భాల్లో చెప్పేవాడు నాన్న, ఇలా చేసిందిరా అది అని. దాని కొడుకును ఒకలాగా చూసుకుంది, నన్ను ఒకలాగా చూసుకుంది, పనేమో నా చేత ఎట్టి చాకరీ చేయించేది. సత్క్రియ అంటే మంచి క్రియల చేత మనలను మనం అలంకరించుకోవాలి. అదే దైవభక్తి గలవారు అని చెప్పుకొనుచున్న స్త్రీలకు తగినట్లుగా సంఘవధువు సత్క్రియ చేత తనను తాను ఏం చేయాలి? అలంకరించుకోవాలి. బైబిల్ గ్రంథంలో నేను అపోస్తలుల కార్యగ్రంథంలో దొర్కా అనే వ్యక్తిని నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, అపోస్తలుల కార్యగ్రంథములో 9వ అధ్యాయం 36, 37 వచనాలు చూస్తే, మరి యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలును, ఆమె భాషాంతరముకు దొర్కా అనే పేరు, ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేయుచు ఉండేదట. ఎవరండి దొర్కా అనే భక్తురాలు? ఇప్పుడు ఈమె తమ జీవితాన్ని సత్క్రియలతో ఏం చేసింది? అలంకరించుకుంది. సంగమా, నేను క్లియర్గా మీకు చెప్తున్నాను, మనం ఏం చేయాలంటే సత్క్రియ చేయాలి. సత్క్రియ చేత నిన్ను నీవు ఏం చేయాలి అంటే, సత్క్రియ అంటే ఏంటి? మంచి క్రియ. ఏ క్రియ? నేను అంటాను, ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడు, మనం ఆ వ్యక్తికి సహాయం చేయటం ఏంటి చెప్పండి? అది చేయాలి. అదేంటి? మంచి పనా? మంచి పని. లేదా మన కొరకే మనం లగ్జరీగా 15,000 20,000 మనం ఖర్చు పెట్టుకుంటే అది మంచి క్రియ? అర్థమవుతలేదు. మనం ఏం చేయాలంటే సంఘము ఎప్పుడు కూడా సత్క్రియ చేత తమను తాము అలంకరించుకోవాలి. నువ్వు చేసే మంచి క్రియను బట్టి నేను మనుషులు పొగిడినా పొగడకపోయినా దేవుడు నిన్ను పొగుడుతాడు. నేను ఒక మాట చెప్తాను, మంచి క్రియలు చేసినప్పుడు అందరికీ మంచివారుగా ఉండలేము. అర్థమవుతుందండి? చాలా కామెంట్లు వచ్చేస్తాయి దేవునికి సాధ్యం. నా రియల్ లైఫ్లో నేను అనిపిస్తున్నాను. హల్లెలూయా. పోనీ ఎవరు చేయట్లేదు, మాకు మంచి అయ్యగారిని ఇచ్చావు నాయన, మా అయ్యగారికి మంచి మనసు ఇచ్చావు ప్రభా, మాలాంటి అయ్యగారు మంచి మనసు లేడని సాటిస్ఫాక్షన్ అవ్వటం పోయి మంచి పనులు చేసినప్పుడు కూడా మనకేమవుతాయి? ఈ అవార్డులు కాదు, ఇవన్నీ రివార్డులే, ఇచ్చే రక్తమే చేసే రక్తం. కానీ దేవుడిచ్చే రివార్డ్స్, దేవుడిచ్చే బహుమానం. నేనేమంటాను, క్లియర్గా చెప్తాను, సత్క్రియ చేస్తే ఈ లోకంలో నీకు రివార్డ్స్ రావు, కానీ పరలోకంలో దేవుడిస్తాడు. ఆమేన్. నువ్వు చేసిన మంచి క్రియలు నీ దేవుని ఎదుట కనబడతాయి కదా. ఇప్పుడు చూడండి, ఆయన అన్నారు ఏమని? గొర్రెలు మేకల్ని ఏరి చేసినప్పుడు కుడివైపునున్న గొర్రెలను చూసి ఏమన్నాడు? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళారా, మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం మీరు ఏం చేయాలి? స్వతంత్రించుకోండి అని చెప్పి ఆయన ఏం మొదలెట్టాడు?
ఆకలి ఎత్తే అన్నం పెట్టారు. అంటే ఆకలి ఎత్తే అన్నం పెడితే ఎక్కడికి వెళ్ళిపోకండి, హెచ్చు రక్త విజయం. అది దీన్ని చూసే రాశారు అక్కడ ఆకలి స్తోత్రం. ఆకలి ఎత్తే అన్నం పెట్టారు, దాహంగా ఉంటే నీళ్ళు ఇచ్చారు, వస్త్రహీనుడిగా ఉంటే వస్త్రం ఇచ్చారు, రోగినై ఉంటే పరామర్శించారు. ఇన్ని చెప్తున్నాడు ఆయన. ఇవన్నీ ఏంటంటారు చెప్పని? అన్నీ మంచి పనులు అంటారా చెడ్డ పనులు అంటారా? అన్నీ మంచి పనులే. అవన్నీ చెప్తుంటే ఎలా అంటున్నారు అమాయకంగా, ప్రభా నీకు ఎప్పుడు చేసాం మేము అంటే, అల్పులైన సహోదరులకి ఆలక చేతే నాకు చేసినట్టే. ఇప్పుడు ఎత్తబడే ఈ కుడివైపున్న ఈ గుంపు సత్క్రియ చేత తమ్మును తాము ఏం చేశారు? అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, మేకల బ్యాచ్. మేకల బ్యాచ్ గురించి మనకెందుకంటే ఇచ్చే రక్త విజయం. కానీ ఒక ప్రశ్న అడుగుతా, నువ్వు మేకల బ్యాచీలో ఉన్నావా, గొర్రెల బ్యాచీలో ఉన్నావా? గొర్రెల బ్యాచ్ ఏంటి చెప్పనా? తమ్ము సత్క్రియ చేత తమ్మును తాము అలంకరించుకున్న బ్యాచి. మరి మేకల బ్యాచ్ ఏంటి? సత్క్రియ చేత తమ్మును తాము అలంకరించుకొనని బ్యాచి. మన వాళ్ళు చాలామంది గొర్రెల్లాగా మారిపోయాం అనుకున్నారు, కానీ మేక బుద్ధులు పోవట్లేదు. ఏ బుద్ధులు? మేక బుద్ధులు పోవాలి మనలోకి. హెచ్చు రక్త విజయం. ఓ మాట చెప్పనా, 100 మంది గొర్రెల్లోనండి ఒక మేక ఉంటే వీళ్ళన్నింటిని రంగం చెడిపేస్తుంది. అర్థమవుతుందా మీకు? అదే గొర్రెలే ఉన్నాయనుకోండి, కాపరం ముందు ఉంటాడు మనీ. ఆ 100 గొర్రెల్లో ఒక మేక ఉందనుకోండి, కాపరి ముందు ఉంటాడు, వెనక ఉంటాడు. ఇదే మర్మం. కారణం ఏంటి తెలుసా? గొర్రెలు కాపరి ముందుంటే అది వెళ్తాయి, ఈ మేక అదిగంది కాదు. పక్కన ఏమైనా పచ్చడి కనిపించింది దానికి ఏం చేస్తుంది? అది వెళ్ళిపోయిందంటే గొర్రె ఏంటంటే ఒకటి వెళ్ళిందంటే దాని వెనక వెళ్ళిపోయే స్వభావం. మీరు గమనించండి, మన గొల్లబాయుడు ముందు ఉంటాడు, వెనక ఉంటాడు. కారణం ఏంటంటే గొర్రెలు మందలు ఏమున్నాయి? అర్థమవుతుందా? ఎందుకు అర్థమవుతుంది మీకు? హల్లెలూయా. రూపమేమో గొర్రె రూపం, స్వభావం ఏ రూపం, అందుకే హెచ్చరక్తం అది సత్క్రియ అనిపించదు. హల్లెలూయా. అయ్యారు సూపర్ అండి అని మళ్ళీ వెళ్ళి నాకు తాటాకులు కడుతుంది. మేక స్వభావం అది, హెచ్చరక్త విజయం అది. ఏదైనా ఒకటి డైరెక్ట్గా చెప్పు హెచ్చరక్త విజయం, అంతేగాని అంతే తప్పగానే సత్క్రియ చేత నిన్ను నీవు అలంకరించుకోవడం, అది ఎత్తబడే గుంపులో తండ్రి నీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం ఎవరు స్వతంత్రించుకున్నారమ్మా చెప్పండి? అది సత్క్రియ చేత నిన్ను నీవు అలంకరించుకునే గుంపులో ఉండాలి. ఇప్పుడు ఎన్నైనాయి? నాలుగైనాయి. ఐదవదిగా మనం చూసినప్పుడు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 21, 22 వచనాలు ఒక్కసారి మనం చదువుదాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 21, 22 వచనాలు. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనయు భద్రము చేసుకొనుము.
లెస్సైన జ్ఞానము వివేచనను భద్రము చేసుకొనుము. వాటిని నీ కన్నుల ఎదుట నుండి
వాటిని నీ కన్ను ఎదుట నుండి తొలగిపోనీయకుము, అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారంగా ఉండాలంట.
అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను
ఏంటంట? జ్ఞానం. అందరూ చెప్పండి, జ్ఞానమే మన మెడకు అలంకారముగా ఉండాలి. అనవసరమైన విషయాల కంటే అవసరమైన జ్ఞానమునే ఏం చేయాలి? మనం అలంకరించుకోవాలి. ఇది ఎన్నోది? ఐదవది. సంగమా దేవుని బిడ్డలారా గమనించండి, మనకి ఏం కావాలంటే జ్ఞానము చేత నిన్ను నువ్వు ఏం చేయాలి? అలంకరించుకోవాలి. అమ్మ వినండి, ప్రకృతి సంబంధమైన జ్ఞానం చేత అలంకరించుకోవడం కాదు, పైనుండి వచ్చే జ్ఞానము, ఆత్మ సంబంధమైన జ్ఞానం చేత మనం ఏం చేయాలి? ఆత్మ సంబంధమైన జ్ఞానం చేత అలంకరించుకోవాలి. అది ఆత్మ సంబంధమైన జ్ఞానం లేదు కొంతమందికి. మనలో ఇప్పుడు జ్ఞానం అంటే ఉప్పొంగి చేస్తుందంట, ప్రేమ ఏమోనంట క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది. జ్ఞానం ఏం చేస్తుంది? కొంతమంది ఉప్పొంగిపోతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. లెంట సీజన్లో భక్తులు, ఉపవాసం చేతలో చేసిన భక్తులు ఉన్నారు మన చర్చిలో. కొంతమంది భక్తులు హెచ్చి రక్తం వేసి చెలరేగిపోతూ ఉంటారు. హల్లెలూయా, అంతా నేననే ఫీలింగ్ అయిపోతారు. రే, ఇది ఏది సీజనల్ భక్తి కాదు, ఇది అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. ఆడికి నేను సంఘ పెద్ద ఇవ్వలేదంట. హల్లెలూయా. సంఘ పెద్ద ఇవ్వడానికి కూడా క్వాలిటీలు ఉండాలి. నువ్వేమో నీ జీవితం మారలేదు, నీ అలవాట్లు మార్చుకోలేదు, నువ్వు నీ బ్రతుకును మార్చుకోలేదు, నువ్వు ఇప్పటికీ కూడా ఏం చేయట్లేదు, మార్చుకోలేదు నువ్వు. నేను చాలాసార్లు హెచ్చరించాను, మామూలుగా కాదు. నాన్న, నీ జీవితం మార్చుకోకపోతే, నీ బ్రతుకు మార్చుకోకపోతే జ్ఞానమే నీకు మెడకు నీకు ఎలాగుండాలి? అలంకారంగా ఉండాలి. ఏమన్నాడు? నా కుమారుడా, లెస్సైన జ్ఞానము వివేచనను భద్రం చేసుకో, ఆ జ్ఞానమును నీ కన్నుల ఎదుటి నుంచి నువ్వు తొలగిపోనివ్వకు. ఆ జ్ఞానమే నీకు జీవముగాను నీ మెడకు అలంకారంగా. ఏ జ్ఞానం అండి? లోక సంబంధమైన జ్ఞానం కాదు, అది మనిషిలో చాలా ఉంది. అది కాదు సుమా, దైవికమైన జ్ఞానము చేత నిన్ను నీవు ఏం చేయాలి? అలంకరించుకోవాలి. దైవిక సంబంధమైన జ్ఞానం కలిగి ఉన్న అన్నింటినీ వివేచిస్తాడు. వివేచించడా? చెప్పండి, వివేచిస్తాడా లేదా? అర్థం చేసుకుంటాడా లేదా? కొంతమందికి ఎంత చెప్పినా అర్థం చేసుకోరు. నేను పట్టుకున్న కుందేలుకు అయ్యగారు మీరు ఎన్ని చెప్పండి, నేను అనుకున్నట్టు జరిగిపోవాల్సిందే. ఒరే నాన్న, నువ్వు అనుకున్నది దేవుడు అనుకుంటున్నాడో లేదని వివేచించాలా లేదా? ఇప్పుడు నా దారి రహదారి అంటే నేనేం చేయను, చివరికి నీకు మిగిలేదేంటి? గోదారా. అయ్యి బాబు, ఎంత బ్రహ్మాండంగా చెప్తున్నారండి. అంటే గోదావరికి వెళ్ళిపోతారా?
ఏమ్మా నీ దారి రహదారి అయితే గోదారా? అయ్యి బాబోయ్, నీ దారి రహదారి కాదు, గోదావరి అంతకన్నా కాదు. మనం వెళ్ళవలసిన దారి ఒకటి ఉంది, అది అసలైన దారి. నువ్వు గోదావరిలో ఎత్తుక్కుంటానంటే హెచ్చ రక్త విజయం, మరి నేనేం చేయను మరి? ఇప్పుడు మనకైతే గోదావరి ఉంది, మరి గోదావరి లేని వాళ్ళ సంగతి ఏంటి అబ్బాయి? ఇప్పుడు జ్ఞానంగా నడుచుకోమని యేసుప్రభు ఏం చెప్పాడు చెప్పండి? ఊరు నీ పాపం విడిచిపెట్టరు, నువ్వు తాగు విడిచిపెట్టు, విచారం విడిచిపెట్టు, నీ చుట్టం ఈ మానే మంచిగా బతుకు, నువ్వు జ్ఞానంగా బతుకు అని చెప్పడం తప్పండి. ఏమండి, అజ్ఞానంగా బ్రతికేవాడు జ్ఞానంలోకి వస్తున్నాడు కదండి. ఇప్పుడు యేసుబాబు గురించి చెప్పేసాక ఒకప్పుడు అలాగుండి ఇలాగుండి ఉన్నాను బాబు, యేసుబాబు నన్ను మార్చాడండి, జ్ఞానంగా బతుకుతున్నానండి, శుభ్రంగా పని చేసుకుంటున్నానండి, భార్య బిడ్డలు పోషించుకుంటున్నానండి, కుటుంబం చాలా బాగుందండి అని అంటుంటే ఇప్పుడు నువ్వు జ్ఞానం లేనుడిగా ప్రవర్తిస్తున్నావు ఏంట్రా అబ్బాయి? నువ్వు జ్ఞానము నీ కన్నులు ఎదుట నుండి తొలగిపోవద్దు. 7 రకాలు ఉన్నాయి ఆత్మ. ముందు పవిత్రమైంది. మనం చాలా సందర్భాల్లో ధ్యానం చేసాం, వేల ప్రసంగాలు ఎప్పుడో కూడా వస్తానే ఉంటుంది, నేను దానికి టచ్ అయ్యింది. నేను సంఘము ఆత్మ సంబంధమైన జ్ఞానం చేత ఏం చేయాలి? అలంకరించుకోవాలి. అందుకే పౌలు చెప్తాడు, కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి చదవండి. 5వ వచనం చదివి తల్లి. సమయాన్ని పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపల వారి ఎడల జ్ఞానాన్ని కలిగి నడుచుకోండి.
సద్వినియోగం చేసుకో. సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొను.
ఏంటంట?
సంఘము
సంఘము సమయాన్ని పోనీయక ఏం చేయాలా?
సద్వినియోగము చేసుకో.
2 గంటల ప్రార్థన అంటే మనం ఎంతమంది సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం? అది మీ విజ్ఞతకే నేను విడిచిపెడతాను. అయితే నేను చెప్పే అత్యంత కీలకం ఏంటో తెలుసా? సంఘము వెలుపల వారి ఎడల మనం ఏం చేయాలా చెప్పండి అమ్మా.
జ్ఞానము కలిగి నడుచుకో.
ఒక పేదరాశి పెద్ద మరుగు మీద కూర్చుంటుంది 7 గంటలకే. ఏంటి పిల్ల పాస్టర్ గారు ఇప్పుడు 7 గంటలకే ఏం పడిపోతున్నాయే, ఇప్పుడు వెళ్తున్నావేంటి, ఏమిది అయిపోయింది కదే అందనుకో. మాట వస్తుందే? మాట రాదు. మనసులో నా సంగతి దీనికి ఎందుకు, అరుగు మీద కూర్చున్నది కూర్చున్నట్టుగా ముసలిదే తిని అరగట్లేదని ఊరు గొడవలని దీనికే కావాలని తిట్టిపోసుకుంటావు. వేచ రక్తం వేచే. ఏంటే పిల్ల ఏంటే మాట్లాడుకుంటున్నావు, శివుడి దన్నా సౌండ్ ఇంజనీర్ కాబట్టి సరిపోయింది ఏసు రక్త విజయం. సరే, ఆవిడ సౌండ్ ఇంజనీరే, ఆయన సౌండ్ ఇంజనీర్ కాదు కదా. చెప్పండి, సంఘం వెలపడ ఆవిడ ఉంది, సంఘం లోపల మనం ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, నువ్వు 7 గంటలకి వెళ్తున్నా పిల్ల, నువ్వు ఇప్పుడు వెళ్తున్నావు ఏంటి అందంటే నువ్వు నీళ్ళు గుయ్యలో తిగ్గి ఏసు రక్త విజయ్ అల్లెలోయ. ఇప్పుడు సంఘం వెలుపల వారి ఎడల జ్ఞానం అంటే ఏమిటి?
జ్ఞానము చేత అలంకరించుకోవడం అంటే ఏమిటి? వారానికి ఒకసారి జరిగే ఉపవాస ప్రార్థనలో మనము 2 గంటల ఉపవాసం అని పేరు చెప్పి గడపలేకపోతే ఇంకేంటి? జ్ఞానమునే అలంకారంగా నువ్వు అలంకరించుకోనాన్నా అంటున్నది వాక్యం. ఇప్పుడు ఏమి చేయాలి చెప్పండి? ఐదవదిగా జ్ఞానము చేత మనం ఏం చేయాలి? అలంకరించుకోవాలి. ఆరో విషయాన్ని చెప్తాను. ఆరో విషయం పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వాక్యం త్వరగా చదవండి. సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండాలి. హల్లెలూయా. అంటే ఏంటి? స్వభావమే నీకు ఎలాగుండాలి? అలంకారం. మీ అంతరంగ స్వభావం, బహిరంగ స్వభావం కాదు. Inner feeling. Inner feeling అంటే అర్థం ఏంటి? ఇన్నర్ ఫీలింగ్ అంటే లోపల అని అర్థం. ఇది అది అలా చూసి చేస్తున్నారు ఏంటి అంటే అయ్యగారు ఇంగ్లీష్ పీసి మాట్లాడుతుంది మాకు అర్థం కాదు, మా అమ్మ అంత కాదు. దేవునికి స్తోత్రం. అంతే కదా, ఇన్నర్ ఫీలింగ్ కదా. మన వాళ్ళకి ఇన్నర్ ఫీలింగ్ అవసరం లేదు, అవుట్ ఫీలింగే కావాలి. హలో, నా దేవునికి బాహ్య రకం అవసరం లేదు, అంతరంగమే కావాలి. నీ అంతరంగ స్వభావమే నీకు ఎలాగుండాలి? మాట్లాడతలేదు ఏంటమ్మా? నీ అంతరంగ స్వభావమే నీకు ఎలాగుండాలి? అలంకారంగా ఉండాలి. నీ అంతరంగ స్వభావమే నీకు అలంకారంగా ఉండాలి. సో తగండి అయ్యారు ఎలాగుంటుంది కానీ ప్రేమ ఎక్కువేనండి. పెట్టమొత్తేని మరి పెట్టం కాకపోతే ఇంకా మామూలుగా ఉండదండి. హలో, అది పెడితే పెళ్ళి, లేకపోతే ఏదో అంటారు, అది కాదు. నీ ఇన్నర్ ఫీలింగ్, నీ అంతరంగ స్వభావము నీకు అలంకారంగా ఉండాలంటే నీ అంతరంగ స్వభావం ఏం చూస్తారు? ప్రభు చూస్తారు కదా. మరి సమూయేలుని యెషయా దగ్గరికి వెళ్ళు, యెషయా కొడుకుల్లో ఒక్కడిని నేను రాజుగా అభిషేకిస్తానని చెప్పాడు కదండి. మరి వెళ్ళిపోయాడు సమూయేలు గారు. వెళ్ళిపోయి యెషయా పెద్ద కొడుకు చూడగానే కండవీడు అండవీడు చిత్తి ఈడే రాజు అనుకున్నాడు పాపం సమూయేలు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడండి? సమూయేలా, మనుషులు ఏం చూస్తారు? పై రూపాన్ని. నేనేం చూస్తాను చెప్పండి? నేనేం చూస్తాను? ఇంక దెబ్బ సిట్టెడ్ అయిపోయాడు సమూయేలు గారు. దేవునికి స్తోత్రం. అందుకే పెద్దోడు వచ్చిన నో అన్నాడు, చిన్నోడు వచ్చిన నో అన్నాడు, ఏడుగురు వచ్చినా no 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 అన్నాడు. నీ పై పర్సనాలిటీని చూసి దేవుడు నిన్ను కోరుకోడు, నీ హృదయాంతరంగం చూసి దేవుడు నిన్ను కోరుకుంటాడు. అందుకే 51వ సంకీర్తనలో ఆయన అంతరంగములో సత్యమునే కోరుకొనుచున్నారు అన్నాడు ఆయన.
అంతరంగంలో ఏం కోరుకుంటున్నాడు ఆయన? సత్యమునే కోరుకుంటున్నాను అన్నాడు. అంటే అర్థం ఏమిటి? హలో వినండి, నీ అంతరంగ స్వభావమే నీకు అలంకారంగా ఉండాలి. అంటే ఏంటి చెప్పనా? మంచి స్వభావం చేత నిన్ను నేను అలంకరించ. సొలొమోను అంటాడు సామెతల గ్రంథం 14 అధ్యాయం 14 వచ్చిన సెకండ్ లైన్లో ఏమంటాడు తెలుసా? మంచి వాని స్వభావం వానికి ఏమిచ్చును? సంతోషమిచ్చును అన్నాడు. చదవండి ఒకసారి 14:14.
మంచివాని స్వభావం
మంచివాని స్వభావము వానికి ఏమిచ్చును చెప్పండి.
సంతోషమిచ్చును.
మంచివాని స్వభావం వానికి ఏమిస్తుంది? నీకు పరలోకంలో సంతోషమే. హృదయాంతరంగ స్వభావమే నీకు అలంకారంగా ఉండాలి. అంతేగాని పై డాబు పై రూపు చూచి కాదు. ఒకటి ఈ మధ్యన ఎవరో చెప్తూ ఉన్నాడు, బాబు వాపోతున్నాడు, అయ్యా 10 ఎకరాలు ఉందని చేసామండి అయ్యా, ఆడు ఎర్రగా బుర్రగా ఉన్నాడండి అయ్యా, ఆడేమో పనికి వెళ్ళలేదండి అయ్యా, ఆడి అలవాట్లతో 10 ఎకరాలు బెట్టింగ్లు ఎట్టేసాడంట. బెట్టింగ్లు ఎట్టి ఏమైందండి? 10 ఎకరాలు కాదు 100 ఎకరాలున్నా అయిపోద్ది హెచ్చు రక్త విజయ్. ఇప్పుడు ఏమైపోయారు? తినడానికి తిండి లేని నిస్సాయి స్థితిలో వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళకి ఏం తక్కువ అంటే అన్నీ ఉన్నాయి. మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఊరేసికి చచ్చిపోయాడు అంటే హెచ్చు రక్త విజయ్. ఎందుకంటే అప్పులే. సాఫ్ట్వేర్ ఇంజనీర్కి నేను అడుగుతున్నాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అప్పులు ఎందుకు అవుతాయి? చక్కగా మంచి జీతాలు ఉంటాయి కదా. అసలు ఆడికి నేనేమంటానంటే ఆడికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిద్ర ఉండదు, నిరంతరం ఏం చేయాలి, పని చేస్తూ ఉంటే డబ్బులే కదండి ఆడికి. ఒక చెడు స్నేహితుడు తగిలాడు ఆడికి, అన్ని రాంగ్ ట్రాక్లో చెప్పండి నడిపించండి. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవండి, ఆ డబ్బులతో కొంత ఉన్నాడు అనుకోండి, ఆయన ఏం చేయాలా? ఇప్పుడు ఆయన లాగడం కోసం ముందు డబ్బులు ఏం చేస్తాడు చూడండి, ఏటగాడిని పెట్టినట్టు కూడా ఎర్ర ఎడతాడు చూడండి, చెప్పరా అండి. ఆయన లైన్లో లాగడానికి ఈడు ఎర్ర ఎత్తాడు ఎజ్జు రక్త విజయ్, ఎర్ర ఈగ పడిపోయాడు ఎజ్జు రక్త విజయ్. ఇప్పుడు వీడి జోబులో ఆడి జోబులోంచి లాగేస్తాడు. ఆ మైకులో వెళ్ళిన తర్వాత ఆడు ఎక్కడ జీవితం ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుసా? మొత్తం చనిపోయే వరకు ఆడు మాత్రం సావడు సొమ్మా, ఈడు చచ్చిపోతాడు. ఇప్పుడు వీడి భార్య పిల్లలు ఏం చేస్తారు? లబో దిబోమని ఏడుస్తున్నారు. అంటే నేనేమంటానంటే పై డాంబికం కాదండి, ఆడు మంచివాడా లేదనేది మనం గమనించాలి. ఏమంటే అలాగే అలా సొత్తండు బాబు, సొత్తండు బాబు ప్రభు అన్నారు.
ప్రభు ఏమన్నారు తెలుసా? ఒరే బాబు, నువ్వు పై డాబా ఏం చూడొద్దు, హృదయం చూడు. ఆమేన్. డబ్బు చూడొద్దు, నువ్వేం చూడొద్దు, హృదయాన్ని చూడు. హల్లెలూయా. దేవునికి ఏం కావాలంటే నీ హృదయాంతరంగా మంచి స్వభావమే కావాలా, అంతే కదా మరి. డబ్బు తెస్తుంది కానీ నువ్వు కోళ్ళు తెచ్చుకొస్తే హెచ్చు రక్తం వేసి బెడ్ కాపీ అది నీకు ఇవ్వదు, నువ్వే దానికి ఇవ్వాలి అది మరి. హల్లెలూయా. డబ్బు కాసుపడి, ఈట్లు కాసుపడి, ఆటలు కాసుపడి, అంతగా నువ్వు అన్నావు అనుకో, ఏ నేను ₹1 కోటి ఇచ్చి కొనుక్కున్నాను, నీ కొడుకుని హెచ్చు రక్తం వేసి. హల్లెలూయా. ఇంక మరి అదొకటి నిజమంటే ఎక్కడో జరిగిన సంగతిన ఏసు రక్తం వేసి మీ అన్నదంట అత్తగారు. అప్పుడు నోటు దురద ఎక్కువైపోయి పువ్వులో పెట్టి చూసుకుంటున్నదంట అమ్మాయి. విన్నావా ఎలాగా మీ అమ్మాయిని చెప్పండి, పూల్లో పెట్టి చూసుకుంటామన్న మాట ఏమైంది? నువ్వే అన్నావు కదా మరి. అవును మరి, వీడియో తీసారు, రికార్డింగ్ ఉంది మరి, ఈవిడ అబద్ధం ఆడతాకి లేదు మరి. మన వాళ్ళు ప్రతి దానికి ఇప్పుడు వీడియో తీసేస్తున్నారా? దేవునికి స్తోత్రం. మరి అందుకే ఇగో ప్రతి దానికి ఇగో నువ్వు అన్నావని చూపిస్తుంది మరి. ఇప్పుడు ఏం చేస్తుంది అత్తగారు అవ్వకపోతేనే? కన్నా మంచి స్వభావం ఉన్న వాళ్ళు చేర్చుకోండి, హెచ్చ రక్తం వేసి. అన్నీ ఉండి మనశ్శాంతి లేకపోతే ఏంటి సొమ్మా? అంతే కదా మరి. ఈ రోజున ఏముంది? ఏమీ లేకపోయినా మనశ్శాంతి కావాలి. మనశ్శాంతి కావాలంటే మంచి స్వభావం ఉన్న వ్యక్తి ఉంటే చాలు, వాతావరణం అన్నీ అలాగే ఉంటాయి. దేవుడు కోరుకునేది అదే, నీ అంతరంగ స్వభావం చేత నిన్ను నీవు ఏం చేయాలి? అలంకరించుకోవాలి. చివరిది ఏడవది అక్కడే ఉంది. 5:5 కూడా చదివండి. పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. ఈ మాట చెప్పినట్టు ముగిస్తాను. 5:5 చదవండి.
చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు
మీరు పెద్దలకు లోబడి మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుని మిమ్మును అలంకరించుకొనండి. దేవుడు అహంకారులు ఎదిరించి దీనులు. ఇప్పుడు ఏం చేయాలంటే దీన మనస్సు. ఏం కావాలి చెప్పండి? దీన మనస్సు చేత నిన్ను నువ్వేం చేయాలి? మాట్లాడతలేదు ఏంటండి? దేవుని బిడ్డలమైన మనము దీనులుగా దీన మనస్సును అలంకారంగా మనం ఏం చేయాలా? ధరించుకోవాలి. ఇది అచ్చమైంది. దీనత్వం అంటే తగ్గింపు కావాలి. తగ్గింపు ఎక్కడుందో తగ్గేదే లేదంటున్నారు. అత్తగారు తగ్గదు, కోళ్ళు తగ్గదు, ఇద్దరు తగ్గకపోతే కొంప రోడ్డు మీద పడుతుంది. ఇంకంతకన్నా ఏం జరుగుతుందా? ఏంటంటే బాబు అత్తగారు కోళ్ళ మీద టార్గెట్ వేసారంటే అది ఎవరైనా కానివ్వండి, తోడుకోళ్ళైనా అన్నదమ్ములైనా ఏమండి, ఆల్మోస్ట్ ఎవరైనా కానీ. ఇప్పుడు తగ్గకపోతే ఏమవుతుంది? హలో, నేను తగ్గనండి బే, తగ్గాలి మనం ఎటువంటి వాళ్ళమైనా.
నీ స్థాయి ఎంతైనా ఒకటి నువ్వు తగ్గించుకున్నంత మాత్రం నువ్వు చిన్నదాని అయిపోవు తెలుసా. దేవునిలో నీ తగ్గింపే కదా. ఇప్పుడు యేసు ప్రభువే పాదాలు కడిగేశాడు శిష్యుల పాదాలు. ఎక్కడ కడిగేయడం లేదమ్మా, చెప్పరా ఉండే పేతురు గారు, ప్రభా నువ్వు పాదాలు కడగటం, ఏయ్ నేను కనుక నీ పాదాలు కడగకపోతే నీకు అక్కడ నీకు పాత్రత లేదని చెప్పాడు కదా. అలాగంటే ఒళ్ళంతా కడిగే అంటున్నాడు. ఒరే స్నానం చేసినాడు ఎవడైనా ఏడా స్నానం రక్షణ పొందినాడు కాళ్ళే కడుక్కోవాలి, అంతే కదా మరి. ఇప్పుడు యేసు ప్రభువే ఆ దీనత్వాన్ని చూపించాడు మనకి. దీన మనసు అను వస్త్రం చేత మిమ్మును మీరు అలంకరించుకుంటే అహంకారులు ఎదిరించి దీనులకి ఏమిస్తాడు? కృపిస్తాడు. కాబట్టి 7 సంగతులు మన దైనందిన జీవితంలో మనం వీటిని అలంకరించుకుందాం. ప్రభు రాకడ కొరకు ఎత్తబడే గుంపులో మనం ఉందాం. దేవుడు ఆ విధంగా మనం కోరుకుంటున్నాడు. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దైవజనురాలు ప్రార్థన చేసిన తర్వాత మిమ్మల్ని ప్రార్థనలో నడిపిస్తాను.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ దాసులను అభిషేకించి ప్రభా, నాయనా నా తండ్రి వధువు సంఘము ప్రభా వేటితో అలంకరించుకోవాలో నాయన, ఎటువంటి అలంకరణ ఉండాలో ప్రభా, 7 విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయన. అయ్యా నాయన ఉపదేశాన్ని ప్రభా నాయన అలంకరణగా మేము నాయన తండ్రి అలంకరించుకోవాలని యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే నాయన రక్షణ చేత నాయన అలంకరించుకోవాలని ప్రభా, అయ్యా యజమానుడికి నాయన లోబడుట ఉండుట చేత ప్రభా అలంకరించుకోవాలని నైనా నీకు స్తోత్రాలు యేసయ్యా నా ప్రభా. సత్క్రియలు చేత మమ్ములను మేము అలంకరించుకోవాలని ప్రభా, అయ్యా ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయన అటువంటి పరిశుద్ధమైన అలంకరణ మీరు మాకు దయచేయండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. దీన మనసు అనే అలంకరణ నాయన మీరు మాకు దయచే తండ్రి, నీకు వందనాలు. సత్క్రియల చేత మేము అలంకరించుకోవాలి ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. అంతరంగ స్వభావాన్ని ప్రభా, అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా, మేము అలంకరించుకోవాలి తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా. ఇటువంటి ఆత్మ సంబంధమైన నాయనా నా ప్రభ అలంకరణ నాయనా నీకు స్తోత్రాలు మాలో ఉండటానికి సహాయము దయచేయండి నాయనా. అయ్యా మంచి జ్ఞానముతో ప్రభు అలంకరించుకోవాలని నాయనా, అయ్యా నా తండ్రి ఆత్మ సంబంధమైన జ్ఞానము, దైవికమైన సంబంధమైన జ్ఞానము, అయ్యా పై నుండి వచ్చే జ్ఞానము పవిత్రమైనదని ప్రభా, అయ్యా జ్ఞానము చేత ప్రభా మమ్ములు మేము అలంకరించుకోవాలని నాయనా ఈ రాత్రి ప్రభా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా నాయనా, దీన మనస్సు నాయనా మాకు అలంకరణగా ఉండాలి ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. విత్తబన్ని మాటలు ప్రభువా మా హృదయాల్లో భద్రపరుచుకుని వధువు సంఘములో ఉన్న మేమందరము కూడా నాయనా అయ్యా నా తండ్రి ఇటువంటి పరిశుద్ధమైన ఆత్మ సంబంధమైన నాయన అలంకరణ మేము కలిగి ప్రభువా అయ్యా నాయనా నీలో నాయనా మేము బ్రతకటానికి జీవించటానికి సహాయము దయచేయండి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో విత్తబన్ని మాటలు మా హృదయాలలో నీరు కట్టి ఫలింపజేసి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడి ఉన్న బెల్లరకును, టీవీ ముందు కూర్చున్న వాక్యం వింటున్న ఆయన కృప సదాకాలము తోడైనను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.